పిచ్చిరెడ్డి గారిని చూసిన వాళ్ళల్లో ఈయన ఒకరండి.
మనం ఇట్ట గెస్ట్ హౌస్ కట్టిద్దాము, గెస్ట్ హౌస్ కట్టించి మన
కొంతమంది ఇటుకలు ఇచ్చారు, అట్లా డోనర్ సహకారంతో కూడా జరుగుతుంది. ఏదైనా దిగ్విజయంగా.
దైవ కార్యాలు ముందుకు తీసుకెళ్లాలంటే అందరి సహకారం ఉంటేనే. ఇదేంటి గురువు గారు, ఈ గుడికి సంబంధించిన గెస్ట్ హౌసా?
అవునండి, ఈ దేవస్థానానికి సంబంధించిన గెస్ట్ హౌస్ రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేసాము. అంటే భక్తుల సౌకర్యార్థం స్టే చేయాలన్నా ఇంతకుముందు ఈ ఫెసిలిటీస్ అన్ని లేవండి. దానివలన భక్తుల కోసం అని చెప్పేసి దాతల సహకారంతో ఇంకా పూర్తి అవ్వలేదండి, ఇంకా కొంత వర్క్ పెండింగ్ ఉంది.
ఇంకా పూర్తి అవ్వలేదు అనుకుంటా కదా.
పైన ఆ రేకులు అవన్నీ, అంటే పైన వాటర్ అంతా కిందకు వస్తుందండి. దీన్ని అంటే మూడుగా డివైడ్ చేసామండి. ఒకటేమో అర్చకుడికి ఇచ్చాము ఒక రూము, ఒక రెండు రూమ్స్ వచ్చేసి వచ్చిన గెస్ట్లకి, ఈ మూడోది వచ్చేసి నాలుగోది వచ్చేసి ఒకటి గొడవను పెట్టేసాం. అంటే స్వామివారికి విరాళాలు ఇచ్చిన ఈ శామియానాలు కానీ, కుర్చీలు కానీ, టేబుల్స్ కానీ, వంట సామాన్లు కానీ, ఏమైనా స్వామికి సంబంధించిన అన్ని ఇక్కడ ఒక గొడవలాగా కన్స్ట్రక్ట్ చేసి దాంట్లో పెట్టేస్తున్నాము.
ఇచ్చినవన్నీ ఆ రూములో.
సో ప్రస్తుతానికి రెండు రూములు ఉన్నాయి. ఈ స్వామివారి ప్రాబల్యం, స్వామివారి మహిమ లోకానికి తెలిసిన తర్వాత ఇది ఇంకా ఎంత డెవలప్, ఇంకా బాగా డెవలప్ స్టే చేయాలన్నా
ఇంకా అవును, ఇంకా భక్తులు రావాలన్నా స్టే చేయాలన్నా విరాళాలు వస్తే మీరు ఇంకా
స్టేబుల్ చేయాలి, వాళ్ళు స్టే చేసి హ్యాపీగా కంఫర్టబుల్గా స్వామి దర్శనం చేసుకొని స్వామివారి వారి కోరికలను నెరవేర్చి మళ్ళీ మళ్ళీ వస్తుంటారు.
అవును,
ఎందుకంటే ఇప్పటివరకు ఈ క్షేత్ర మహిమ ఎంత ప్రాశస్తమైందని ఇంకా ఎవరికి తెలియదండి, బయట ప్రపంచానికి చాలా వరకు తెలియదు.
ఇంకా ఎవరికి తెలియదు. అవును,
99% తెలియదు, 1% తెలిసింది.
అదే సార్. ఈ సార్ వాళ్ళు ఎవరు గురువు గారు?
సారు బైరెడ్డి తిరుపతి రెడ్డి గారని ఈయన సాక్షాత్ పిచ్చిరెడ్డి గారిని చూసిన వాళ్ళల్లో ఈయన ఒకరండి. అవధూత పిచ్చిరెడ్డి గారిని చూసిన వాళ్ళల్లో ఈయన ఒకరు.
ఓకే.
ఇవి ఈయన ఒక విధంగా చెప్పాలంటే మాకు పరిపూర్ణ సహకారం అందిస్తున్న వాళ్ళల్లో ఈ ఊర్లో ప్రప్రథముడు అనొచ్చు. తర్వాత మిగతా వాళ్ళు ఉన్నారు, గ్రామస్తులు కూడా సహకరిస్తున్నారు. బట్ టైం టు టైము ఏదైనా రెస్పాండ్ అయ్యి సహకారం చేస్తూ ఉంటున్నారు.
మీకు ప్రతి విషయంలో సహకారంగా ఉంటారు.
బైరెడ్డి తిరుపతి రెడ్డి గారు, వీళ్ళ బ్రదరు బైరెడ్డి వెంకట సుబ్బారెడ్డి గారని, వీళ్ళ ఇంట్లో పిచ్చిరెడ్డి గారు ఉండి ఆవులు కాయడానికి వెళ్ళేవాడండి. సో ఆయనతో ఆల్మోస్ట్ వీళ్ళు 10 years 12 years పిల్లలుగా ఉన్నప్పుడు వీళ్ళ అసోసియేషన్ ఉండేది ఆయనతో బాగా. ఈ స్థల దాతలు కూడా బైరెడ్డి
చెప్పండి. ఈ స్థలదాతలు కూడా ఒక కారణమమ్మ.
చేతుల కింద దించేసి
మన రామదాస్ అయిన రామిరెడ్డి గారు ఆయన వచ్చినాక ఆడంతా జరుగుతుంటే భక్తులు వచ్చేదానికి అవకాశం లేదు. అయితే మేమేం చేసినామంటే ఈడ మా ఈ 5 మంది స్థలాలు ఉన్నాయి. ఈ 5 మంది స్థలాలు వాళ్ళ వాసారి వాళ్ళంతా పగడబందీ చేసి మనం ఇట్ట గెస్ట్ హౌస్ కట్టిద్దాము, గెస్ట్ హౌస్ కట్టించి మన భక్తులకు ఎవరన్నా వచ్చిన వాళ్ళకు మన ఊర్లో మారుమూల ప్రాంతం అయినటువంటి ఊరు ఏందాన ఎవడు నీళ్ళు ఇచ్చేవాళ్ళు కూడా లేరు. అట్లాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మన దేవుడు డెవలప్ అవుతున్నాడు. అప్పుడు నా నాయనగారు పిచ్చిరెడ్డి ఉన్నాడు, ఈరోజు రామిరెడ్డి గారు వచ్చారు, ఆయన ఏదో చేపించుకుంటున్నారని చెప్పి మేము బైరెడ్డి వెంకట సుబ్బారెడ్డి
మీరందరు కలిసి స్థలం
మేమందరం కలిసి బైరెడ్డి వెంకట సుబ్బారెడ్డి, సట్టి వెంకటయ్య, సుబ్బరామిరెడ్డి, ఇంకొక వెంకట సుబ్బారెడ్డి, తిరుపతి రెడ్డి, ఈ స్థలాలు 5 మంది కలిసి ఈ స్థలాలు ఇచ్చి ఇది కట్టి గెస్ట్ హౌస్ తయారు
గెస్ట్ హౌస్
గెస్ట్ హౌస్ లాగా
చేశారు.
కింద కట్టించారండి.
కట్టించారు.
ఇది ఆల్మోస్ట్ కట్టించినప్పుడు 28 నుంచి 30 లక్షలు అయిందండి. అంటే దీనికి చాలామంది డోనర్స్ కూడా ఉన్నారు. కొంతమంది సిమెంట్ ఇచ్చారు, కొంతమంది
అదేలేండి, ఇటుక
చాలా మంది ఇచ్చారు, డబ్బులు
గేట్లు
కానీ
ఇచ్చిన వాళ్ళు.
ఇచ్చారు, కొంతమంది ఇటుకలు ఇచ్చారు. అట్లా డోనర్ సహకారంతో కూడా జరుగుతుంది. ఈయన కూడా కొంత పెట్టి తర్వాత ఓకే దేవస్థానం ఆయనకు పే చేస్తుంది వేరే సంగతి, బట్ ముందు ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఆయన చేపించి ఈ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేయగలిగి సరే.
అదేలే. అవును అవును
మీరు కూడా నైట్ స్టే చేశారు కదా, ఇంత చిన్న ఊర్లో మీకు ఎట్లా అనిపించింది?
అవును. చాలా చిన్న ఊర్లో చాలా సౌకర్యంగా కట్టించారండి. చాలా బాగా అనిపించింది మాకు కూడా. ఈసారండి నేను వచ్చిన కాడ నుంచి చూస్తున్నాను, మీతో ఉంటున్నారు.
ఈయన మా బాల్యమిత్రుడు, మా క్లాస్మేట్ అండి, సత్యనారాయణ గుప్తా గారని. ఆయన గురించి నేను మీకు ప్రత్యేకంగా చెప్తాను. ఆయన చేసే కార్యక్రమాలు, చేస్తున్న కార్యక్రమాలు కూడా చాలా ఉన్నాయండి. అది మన పర్సనల్.
ఆ సార్ కూడా మేము వచ్చిన దగ్గర నుంచి, రండి ఇటు రండి, మేము వచ్చిన దగ్గర నుంచి మీతో చూస్తున్నాను.
ఆయనకు ఆయన బాల్యమిత్రుడు అండి. వీళ్ళిద్దరిది అమరావతి అండి. అమరావతి అండి వీళ్ళిద్దరు క్లాస్మేట్స్. మేమిద్దరము బీఫార్మసీలో క్లాస్మేట్స్ అండి. సో అట్లా వీళ్ళ సహకారం కూడా నాకు మెయిన్ ఏదైనా దిగ్విజయంగా.
అవును, దైవ కార్యాలు ముందుకు తీసుకెళ్లాలంటే అందరి సహకారం ఉంటేనే ముందుకు తీసుకెళ్ళగలుగుతాం.
అవును
ఇవన్నీ దేవుడికి పూజకండి. తులసి మొక్కలు బాగా పెట్టారు.
అవును మేడం. ఇవి అంటే మనకి ఇక్కడ మెయిన్ పూలకు షార్టేజ్ అండి. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇది ఇంటీరియర్ ప్లేస్.
అవును,
మనకేమైనా స్వామికి ఏదన్నా పూలు తీసుకురావాలన్నా ఏమన్నా తీసుకురావాలన్నా కనీసం ఒక 27 కిలోమీటర్స్ వెళ్తే కానీ cs puramలో దొరకవు.
పూలుగా
అందుకని చెప్పేసి కనీసం రోజు స్వామివారికి ఈ తులసి మాలలు కట్టి, ఎందుకంటే స్వామివారు అలంకరణ ప్రియుడు, మహావిష్ణు స్వరూపము.
మాల, తులసి మాల కావాలి కదా.
ఏమీ లేకపోయినా కనీసం తులసి మాల వేస్తే స్వామివారు చాలా ప్రీతి చెందుతారు.
పారిజాతం పూలు దండ కూడా వేశారు స్వామివారికి.
అవునండి,
అవి చెట్టు ఉందండి ఇక్కడ.
ఆ చెట్లు 2 చెట్లు ఉన్నాయండి.
ఆహా,
ఆ టెంపుల్ ప్రిమిసెస్లో 2 చెట్లు ఉన్నాయి కోసి.
ఓకే.
సో అవి ఊర్లో వాళ్ళు దండల్ని అల్లిస్తుంటే స్వామివారికి వేస్తే కనీసం మనం పూల దండలు వేయలేం కాబట్టి తులసి మెయిన్ స్వామి
దండలు అల్లిస్తుంటారు. అదే అదే, అవును. అందుట్లో మన దగ్గర ఉన్నది ఇది చేయటం వేరు, ఎక్కడి నుంచో తీసుకురావటం ఫ్రెష్గా ఉంటాయి కదా ఇవి.
చేయటం అనేది తీసుకురావటం వేరు, ఈ ఫ్రెష్గా ఉంటుంది. గ్రామస్తులు కూడా వాళ్ళ సహకారం వాళ్ళు స్టార్ట్ చేశారు. సో ఇప్పుడు ఇంకా ఫాస్ట్గా గుడి డెవలప్ కావాలని అవుతుందని మాకు నమ్మకం ఏర్పడుతుంది.
లేండి.
స్టెప్ బై స్టెప్
దాతలు ముందుకు వస్తే అన్నీ ఇంకొకటి ఒక్కొక్కటి అవుతుంటుంది.
వస్తే అన్నీ జరుగుతాయండి. ఇవి
ఈ రూములు బాగా సెట్ చేశారండి. ఏసీ, బెడ్ అన్నీ బాగున్నాయి రూములు.
ఇవన్నీ దాతల సహకారంతో చేయగలిగాం మేడం. ఒక ఎలవర్తి సౌమ్య గారని హైదరాబాద్ అండి. ఈ ఫర్నిచర్ మొత్తం అరౌండ్ 60,000 రూపీస్ ఆమె స్పాన్సర్ చేశారు. ఈ 2 రూమ్స్లో కార్డ్స్ కానీ బెడ్స్ కానీ ఇవి. ఈ ఏసీ వచ్చేసి ఒకటి నా క్లాస్మేట్ అండి, యూఎస్లో ఉంటారు, మట్టుపల్లి ప్రసాద్ గారని.
ఏసీ కూడా వాళ్ళు ఇచ్చారండి.
అంతకుముందు అతను ఉత్సవ విగ్రహాలకు కూడా 75,000 ఇచ్చారు. తర్వాత ఏసీకి ఇప్పుడు 40,000 ఇచ్చారు ఇది.
ఓకే
తర్వాత ఇంకొక రూమ్లో ఏసీ వచ్చేసి చికాగోలో ఉంటారండి, ప్రవీణ్ గారు అని చెప్పేసి ఆయన స్పాన్సర్ చేశారు ఏసీ.
ఓకే. ఆయన ఇచ్చారు.
అంటే వచ్చిన అంటే రాను రాను మంచి గెస్ట్ హౌస్ సౌకర్యం కోసం ఇవన్నీ అండి.
అదేలేండి, భక్తులు సౌకర్యం కోసం ఇంకా అందరు వచ్చిన వాళ్ళు వస్తుంటే ఇంకా అందరు వస్తారులేండి డోనర్స్.
సో ఒకసారి ఎందుకంటే మెయిన్ వచ్చినప్పుడు భక్తులకి ఇంత దూరం కష్టపడి వచ్చిన తర్వాత స్వామి మహిమ తెలిసి వాళ్ళకి సరైన ఫెసిలిటీస్ మనం కల్పించలేకపోతే మనం వాళ్ళు ఇబ్బంది పడతారు.
అవును అవును, ఇబ్బంది పడతారు. అవును,
రెండోసారి వాళ్ళ కోరిక ఇక్కడ కోరిక కోరుకొని నెరవేరినా కూడా మళ్ళీ స్వామి దగ్గరికి రాలేరు.
రావాలనే కోరిక ఇదిగా ఉండాలి.
కోరిక అన్ని సౌకర్యాలు ఉంటే ఇది
అన్ని సౌకర్యాలు బాగున్నాయండి. ఇంత చిన్న విలేజ్ అయినా కూడా చాలా బాగా అరేంజ్ చేశారు టెంపుల్.
మీకు అన్ని లోపల గీజరు ఒకతను రంగరాజు గారు అని చెప్పేసి 3 రూమ్స్కి గీజర్ పెట్టించారండి.
గీజర్లు ఇచ్చారు.
దీంట్లోనే ఒకటి అర్చకుడికి ఇచ్చేసామండి. 2 రూమ్స్ పెట్టాము. ఇంకా స్వామి దయదలిసి భక్తులు బాగా ఫ్లోటింగ్ పెరిగి పైన కూడా
అదేలేండి, పైన కట్టియాలనే ఆలోచన ఉంది.
కట్టిస్తే ఆలోచన ఉంది. పైన కూడా కట్టించాల్సిన అవసరం కూడా రావచ్చేమో, ఎవరన్నా డోనర్స్ ముందుకు వస్తే.
అవునవును, ఇంకా భక్తులు పెరుగుతుంటారు కాబట్టి తప్పదండి. ఎందుకంటే ఇంకా పైన వచ్చిన వాళ్ళకి సౌకర్యంగా ఉండాలంటే విలేజ్లో ఎక్కడ ఉండటానికి ఉండదు కదా. సిటీలో అంటే రూములు కనుక దొరుకుతాయి, ఇక్కడ పైన తొందరలోనే కట్టిస్తారు.
అదంతా స్వామి దయ మీద ఆధారపడిందండి.
అంతే.
స్వామి.
ఈ స్టెప్స్ రైలింగ్ కూడా చాలా బాగున్నాయండి. ఇవి మీరే చేయించారా?
లేదండి, ఒక డోనర్ నవరీష్ గారు అని చెప్పేసి హైదరాబాద్ అండి. ఆయన నాది ప్రీవియస్ ఇంటర్వ్యూ ఒకటి చూసి ఆయన ఇన్స్పైర్ అయ్యి చేశారు, స్పాన్సర్ చేశారు.
స్పాన్సర్ చేశారు.
పైన ఇది కూడా పైన రేకు కానీ ఈ చుట్టూ గోడ కానీ అంతా ఆయన ఇచ్చిందండి.
రేకులు అవి.
ఆయన 50,000 ఇచ్చారు. దాంట్లో యాక్చువల్గా మొత్తం దేవుడికి వాడమని నేను చెప్పాను, సార్ 40,000 ఒక దానికి వాడతాం, మిగతా 10,000కి దేవుడికి కావాల్సిన ఉపయోగపడే తీసుకుంటామని నిన్నే శంకుధార చక్రధార అని మనకు తిరుమలలో అభిషేకం చేస్తారు చూడండి, అట్లా అవి రెండు తీసుకున్నాము. తర్వాత కర్టన్స్ దేవుడికి బ్యాక్ సైడ్ గుడికి సంబంధించినవి కాబట్టి ఏదైనా అంటే ఇంతకుముందు ఈ వాటర్ అంతా ఫ్లో అయ్యి వచ్చేదండి, వచ్చేసి లోపల అన్ని కిందకు వచ్చేయి.
ఏది తీసుకున్నా గుడికి సంబంధించినవి కాబట్టి రూముల్లో కానీ ఏదైనా కిందికి వచ్చాయి.
అంటే ఒక స్టేజ్ వచ్చిన తర్వాత ఆగిపోయింది ఫండ్స్ లేక. ఇది ఒకటి దీన్ని మళ్ళీ ఇప్పుడు స్వామి చేపించుకున్నాడు.
అదేలేండి.
Sitarama boyamadugula channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవస్థానానికి కానుక పంపినంత పుణ్యం. జై శ్రీరామ్.